నమస్తే. మనము భగవద్గీతని ప్రస్తుత పరిస్థితుల్లో ఎలా ఉపయోగించుకోవాలి అనేటువంటి విషయం మీద మనము శ్రవణం చేస్తూ ఉన్నాము. తర్వాత ముఖ్యంగా ఏంటి భగవద్గీత అంటే ఏంటి? భగవద్గీత అంటే భగవానుని యొక్క గీత అంటే మాట. ఏంటి భగవానుని మాట అంటే ఉన్నదంతా ఒకటే తత్వం అయ్యా, అంతకంటే ఇంకొకటి లేదు అనే అనేటువంటి విషయాన్ని అనేటువంటి విషయం వచ్చి జ్ఞానం అంటాడు. తర్వాత మరి ఆ జ్ఞానం ఎట్లా మనకి మనకు అనుభవంలోకి రావాలి అంతే కదా. అందరూ మాట్లాడుతూనే ఉంటారు కదా. ముఖ్యంగా మన భారతదేశంలో తత్వాన్ని మాట్లాడని వాళ్ళు ఎవ్వరు లేరు. ఎందుకంటే ఆల్మోస్ట్ ఆల్ నూటికి ఒక అరవై డెబ్భై పదాలు సంస్కృత పదాలు మనకు రిపీట్ అవుతూనే ఉంటాయి. చాలామంటారు వాళ్ళ వాళ్ళ అన్నిటికీ నిమిత్తమేను, నిమిత్త మాత్రులము, ఆ తర్వాత అంత ఉపాదానము, ఇలాంటి పదాలన్నీ కూడా సంస్కృతానికి సంబంధించినవి. నిమిత్త కారణం అంటే ఏంటి? పరమాత్మ తత్వమే సృష్టికి కారణం. ఉపాదానం అంటే ఏంటంటే ఆ సృష్టికి కారణంగా తయారవుతున్నటువంటి పదార్థం అని అర్థం అనమాట. అల్టిమేట్ ఏంది? ఉన్నదంతా ఒకటే ఒక ఒకటే ఉంది. రెండు గురించి ఎక్కువ చెప్పటం జరిగింది. ఒకటేంటి? జ్ఞానం. రెండొచ్చి అనుభవం అనండి, బోధనండి, లేదు అంటే ఎక్స్పీరియన్స్ అనండి, యాక్షన్ అనండి, ఏమన్నా ఈ రెండే అనమాట. ఇప్పుడు భగవద్గీత అంటే ఏంటి? మొత్తం మనం మూడు ప్రస్థానత్రయాలు అంటారు. ఏమేంటి? ఉపనిషత్తులు ఒకటి, భగవద్గీత ఒకటి, బ్రహ్మసూత్రాలు ఒకటి. అంటే ఏంటి? ఒకటేమో ప్రిన్సిపుల్, ఏదైనా అంతే కదా, ఒక సిద్ధాంతం చెప్తుంది. సిద్ధాంతం ఎలా ప్రాక్టీస్ చేయాలో ఒకటి చెప్తుంది. ఆ తర్వాత అనుభవానికి ఏమొస్తుందో చెప్తుంది అనమాట. ఏంటి సిద్ధాంతం? పరమాత్మతత్వం అనేది సిద్ధాంతం. ఎట్లా మరి దాన్ని ప్రాక్టీస్ చేసేది ఎట్లా? శ్రవణం చేయడం. ఆ శ్రవణం ఎట్లా చేస్తాము? మననం చేసుకుంటూ అర్థం చేసుకోవటం. అర్థం చేసుకో దాన్ని ఏం చేయాలి? నిధిధ్యాస అంటే దాన్ని చిన్నగా ప్రాక్టీస్లోకి తెచ్చుకోవాలి. ఆ తెచ్చుకున్న తర్వాత ఏమొస్తుంది? ఆ వచ్చేదాన్ని ఫలం అంటారు. దాన్ని సాక్షాత్కారం అన్నారు. సాక్షాత్కారం అంటే ఏం లేదు, మనమైనా భగవతత్వమైనా ఎదురుగా ఉన్నటువంటి ప్రపంచమైనా అంతా ఒకటే, ఇన్ని లేవన్నమాట. అందుకని ఆ ఒకటే అనేటువంటి విషయాన్ని గ్రహించటమే సాక్షాత్కారం. దాన్నే సాక్షితత్వం అంటారు. ఎవరు చెప్పినా అంతే. అంటే అంటే సాక్షి అంటే ఏంటి? అదేం చెయ్యదు, దానివల్లకేమి లాభ నష్టాలు ఏమి ఉండదు, కానీ దానికి విషయం తెలుసు, చూస్తూ ఉంటుంది, ఎలాంటి ఎఫెక్టు లేని స్థితి అన్నమాట. అంటే అల్టిమేట్ ఏంటి? అలాంటిది పరమాత్మతత్వం అని చెప్పడం జరిగింది. దాని గురించే అది ఎలా ఆ భగవతత్వం అనేటువంటి సాధనలోకి మనిషి రావాలి అనే విషయం చెప్పటం జరిగింది. మళ్ళీ ఇక్కడ సాధన అంటే ఏంటి? నాకేదన్నా కావాలి అంటే ప్రాక్టీస్ చేయాలి. సో కాళ్ళు ఉపనిషత్స్ అనేవి ఇక ఎండ్ అనమాట. ఉపనిషత్స్ అంటే ఎండ్ అంటే వేదాంతం, అంటే వేదం అంటే తెలుసుకోవటం, వేదాంతం అంటే ఆ తెలుసుకునే విషయం కూడా అంతమయ్యేటువంటి స్థితి చెప్పటం జరిగింది ఉపనిషత్తులు అనమాట. అంటే ఏంటి? ఉన్నదంతా ఒకటే అయినప్పుడు ఇంకా చేసేది ఏముంది? అది నువ్వేనని తెలుసుకోవటానికి అక్కడ ఏదైనా ఒక పదార్థం ఉంటే ఉంటే కదా నీ కళ్ళతో నువ్వు చూస్తావు. ఏం లేదు, దాన్ని గ్రహించటం, దాన్ని గమనించటం. మరి ఆ గమనించే స్థితి రావాలంటే మనం ఏం చెయ్యాలి అని చెప్పిందే ఉపనిష ఈ భగవద్గీత. మరి దాన్ని మనం మనం ఆ గమనించకుండా మనం ఆపుతున్నది ఏంటి అనే విషయం చెప్పింది కూడా భగవద్గీత అనమాట. ఇందులో ఏం చెప్తాడు? మొత్తం టోటల్ పద్దెనిమిది చాప్టర్స్లో ఫస్ట్ది వచ్చేంటి? అర్జునుడి విషాద యోగం. లాస్ట్ది వచ్చేంటి?
మోక్ష సన్యాస యోగం అంటే మోక్షం కూడా లేని స్థితి అన్నమాట. అర్జున విషాద యోగం ఏంటి? అసలు విషాదం యోగం ఎట్లా అవుతుంది? విషాదం యోగం ఎట్లా అవుతుందంటే అర్జునుడికి వచ్చినటువంటి సమస్య ఏంటి? ఐడెంటిటీ సమస్య. అంటే ఏంటి? నేను చంపేస్తాను అహంకారం, నేను చచ్చిపోయిన తర్వాత నా వాళ్ళు ఇబ్బందులు పడతారు అనేది మమకారం. అర్జునుడి పరిస్థితి ఎట్లా ఉంది యుద్ధభూమిలో? యుద్ధభూమి అంటే యాక్చువల్గా అప్పుడు యుద్ధం ఉండొచ్చు, ఇప్పుడు మనకు ప్రస్తుతంలో మన యుద్ధం అంటే సంసారమే, అంతే కదా. మనం అన్నీ చేస్తాము, అన్నీ చెయ్యాలి, ఏం చేసినా ఏదైనా ఒక మనం ఒక మాట అన్నా ఎవరికి నచ్చదు, అంతే కదా. అంటే చెయ్యడం వరకే మన రైట్. అంటే అర్థం ఏంటి? మనకి ఎవరి మీద ఎలాంటి హక్కులు లేవు అనేటువంటి విషయం మన ఈ యుద్ధభూమిలో మనం తెలుసుకోవాలి. ఎప్పుడైతే మనకి హక్కులు లేవో మనకి ఏ టెన్షన్ ఉండదు. హక్కులు ఎప్పుడైతే మనం ఫీల్ అయిపోతామో, నేను అంత చేశాను కదా, వాళ్ళు నాకు ఇంత చేయటం లేదు కదా, వీళ్ళు నన్ను పలకరించటం లేదు కదా, వాళ్ళు నన్ను పలకరించట్లేదు కదా, ఇటువంటి భేద భావ భావాలన్నీ వస్తాయి అన్నమాట. ఇప్పుడు ఇక్కడ జరిగింది ఏంటి? అర్జునుడి యొక్క విష ఐడెంటిటీ పోగొట్టుకోవటానికి చెప్పటం జరిగింది. ఏం చెప్పాడు రెండో దాంట్లో? సాంఖ్యయోగము చెప్పాడు. సాంఖ్యం అంటే ఏంటి? సాంఖ్యంలో రెండు విషయాలు చెప్పటం జరిగింది. ఒకటేమో నాలెడ్జ్, రెండేమో ఎక్స్పీరియన్స్. నాలెడ్జ్ అంటే ఏంటి? జ్ఞానం. ఏంటి జ్ఞానం? ఉన్నదంతా ఒకటే తత్వం, అది ఎవరికీ తెలియదు, కదలదు, మెదలదు, ఖండం లేదు, నిత్యము అంటే మారుతుందా? ఎప్పటికీ మారదు. అటువంటి ఉన్నటువంటి ఆ స్థితిలో ఉన్నటువంటి పరమాత్మ తత్వం ప్రకృతిని మాయాశక్తితో పట్టుకొని, ప్రకృతి అంటే మాయ, మాయ అంటే ఏంటి? అది ఉండదనమాట, అంతే కదా. నేను ఎప్పుడో చిన్నప్పుడు పదేళ్ళు ఉంటే ఇప్పుడు అరవై ఏళ్ళు వస్తే తర్వాత ఉండం. అంటే అర్థం ఏంటి? నిమిష నిమిషానికి ప్రతి సెకను మారుతూ ఉంటుంది. మనం కూడా అబ్జర్వ్ చేయొచ్చు. నిన్న కారు డ్రైవ్ చేసినట్టు ఈరోజు డ్రైవ్ చేయము. నిన్న భలే కుదిరింది కదా వంట అనుకుంటాము, ఈరోజు ఇంకో రకంగా వస్తుంది. అంటే ఏంటి దానికి కారణం ఏంటి? ఇరవై నాలుగు గంటలు కూడా కాన్స్టెంట్గా ఉండదు. ప్రకృతి అనేది నిమిష నిమిషానికి మారుతుంది. ఒకప్పుడు ఒక స్నేహితులు లేనిదే ప్రాణం పోతుంది అనుకుంటాం, తర్వాత అసలు వీళ్ళు ఉంటేనే దరిద్రం, వీళ్ళని వదిలించుకోవాలనుకుంటాం. ఎక్కడి నుంచి వచ్చింది? ఉన్నది ఒకటే మనసే కదా. అంటే ఈ మనసుకున్న భావాలే కదా ఇవన్నీ. అందుకని ఈ మనసు ఉన్నటువంటి ఈ మనసు ఆడిస్తున్నటువంటి నాటకం అని గ్రహించటమే జ్ఞానం, అంతకంటే ఇంకేం లేదు. ఆ జ్ఞానాన్నే నేను అన్నాడు, ఆత్మ అన్నాడు, అది ఇంకా కొంచెం వ్యాపిస్తే పరమాత్మ అన్నాడు. మరి ఆ స్థితికి వెళ్ళాలంటే ఎట్లా అనే దానికి ఏం చెప్తాడు? నీకు అప్పుడే ఆ స్థితి రాదు, నీవు ఒక ఉపాధిని పట్టుకొని ఉన్నావు. ఉపాధి అంటే ఏంటి? శరీరం. ఈ శరీరం ఉంది, శరీరంతో పాటు ప్రాణం ఉంది, ప్రాణంతో పాటు మనసు ఉంది. అందుకని ఇవన్నీ ఏమీ లేదు అనేటువంటి విషయం నీకు అవగాహనకి రావాలంటే నీ శరీరం ద్వారా నువ్వు చేయాల్సిన పనులన్నీ ధర్మం ప్రకారం చెయ్యాలి. ఆ చేసేటప్పుడు కూడా ఏంటి? పూజగా, నిష్కామ కర్మగా అంత భగవతత్వమే జరుగుతుందనేటువంటి భావంతో కనుక నువ్వు చేయగలిగావంటే నీ మనసు నిశ్చలం అవుతుంది. అప్పుడు నువ్వు సత్యం ఏంటి అసత్యం ఏంటి కనుక్కుంటావు అనేటువంటి విషయాన్ని జ్ఞానయోగంలో, సాంఖ్యయోగంలో చెప్పి, కర్మయోగం కూడా అల్టిమేట్ అదే. అంటే ఏంటి? మా ఏది అంటించుకోకుండా ఉండడం, ఇచ్చిన పని పరమాత్మ తత్వం అని భావించుకుంటూ వెళ్ళడం. ఎవరైనా ఏమన్నా పనులు చేసినా వాళ్ళ వాళ్ళ గుణాలకు అనుగుణంగా చేస్తారు, అంతే కదా. సత్వగుణం, తమోగుణం, రజోగుణం, జ్ఞానస్థితిలో ఉండడం సత్వగుణం, తర్వాత అది చేయాలి ఇది చేయాలని పరిగెత్తడం రజోగుణం, బద్ధకంగా ఉండడం తమో గుణం. చిన్నగా ఒక స్థితి నుంచి ఒక స్థితి నుంచి మార్చుకుంటూ అల్టిమేట్ సత్యమైందో కనుక్కునే స్థితికి నువ్వు రావాలంటే బద్ధకంగా ఉండకుండా డైనమిక్గా ఇచ్చిన పనిని పర్ఫెక్ట్గా ధర్మబద్ధంగా చేసుకుంటూ పొమ్మని చెప్పాడు. అంతకంటే ఇంకేం చెప్పాలి ఎక్కడ కూడా. ఇప్పుడు మనం చదువుతున్నది ఏంటి? కర్మ సన్యాస, జ్ఞాన కర్మ సన్యాస యోగం చదువుతున్నాం. తర్వాత ఇందులో ఏం చెప్తాడు? నేను ఎవరికి నేను ఇది ఫస్ట్ ఫస్ట్ ఎవరికి సూర్యుడికి బోధించానయ్యా, తర్వాత మనువుకు బోధించాను, తర్వాత ఇక్ష్వాకులకు బోధించాను అంటాడు. నువ్వు మొన్నటి వాడివి, నువ్వు అప్పుడు వాళ్ళందరికీ ఎట్లా బోధించడం జరిగిందని అడుగుతాడు. నీకు నేను ఇలా నేను అవసరమైనప్పుడు ఇట్లా సాకార రూపంలో రావడం జరుగుతుంది తప్ప మాయను పట్టుకొని నేను అనాది వాడిని, అనంతం, ఫస్ట్ నుంచి నేనున్నాను, కాకపోతే నాకు ఎప్పుడైతే జ్ఞానం ఉందో నాకు నేను వచ్చేది పోయేది నాకు తెలుసు, నీకు ఆ దివ్యత్వం లేదు కాబట్టి నువ్వు తెలుసుకోలేకపోతున్నావు అన్నట్టు చెప్తాడనమాట. చెప్పిన తర్వాత ఇంకేమి నిన్నేం చదువు నిన్న ఏం మాట్లాడుకున్నాం మనం? కర్మ అంటే ఏంటి, అకర్మ అంటే ఏంటి, వికర్మ అంటే ఏంటి అని మాట్లాడుకున్నాం. అల్టిమేట్ చెప్పింది ఏంటి? ఉన్నదంతా ఒకటే తత్వం అయినప్పుడు మనం కూడా అందులోనే భాగం అయినప్పుడు మనం ఏం చేస్తున్నా ఆ పరమాత్మ తత్వం అనేటువంటి భావంతో పనిచేస్తున్నప్పుడు లాభ నష్టాలు ఏమి ఉండవు, అది అకర్మ అని చెప్పి చెప్పాడు. అంటే అన్ అకర్మని చేయగలిగిన దానికి కావాలి అంటే ఏంటి? ముందు మనకి శ్రద్ధ ఉండాలి. ఎక్కడ శ్రద్ధ ఉండాలి? ఉన్నదంతా ఒకటే తత్వం, నాకు ఈ ఈ భౌతికంగా కనపడుతున్నవన్నీ ఇవి టెంపరరీ, ఇవి ఉండడం లేదు, ఇవి మారిపోతున్నాయి, వీటి కోసం నా ఎనర్జీ ఎందుకు ఎక్కువసేపు పెట్టాలి అనేటువంటి విషయం మీద కొంత అవగాహన రావాలి. అంత అవగాహన రావాలంటే సాధనా చతుష్టయంలో నాకు సత్యం, ముముక్షత్వం తప్ప ఇంకొకటి ఏమీ అవసరం లేదనేటువంటి భావం ఎప్పుడైతే వస్తుందో అప్పుడు చిన్నగా మనం శరీరం కాదు ఏదో సంథింగ్ మనస్సు అనేటువంటి విషయం మీద మనం అవగాహన చేసుకుంటూ పోతాం. ఎప్పుడైతే మనసు మీద మనం పనిచేసుకుంటూ పోతామో చిన్నగా ఏం చేస్తాము, మనసుని బయట విషయాల మీద నుంచి తీసేసి చిన్నగా లోపల ఏం జరుగుతున్నాయి, ఎందుకు ఈ ఆలోచనలు వస్తున్నాయి అని గ్రహించడం మొదలు పెడతాం. ఇట్లా మన బయటే తిప్పాలని ప్రయత్నం చేస్తున్నది ఏంటి? మన ఇంద్రియాలు. ఊళ్ళో ఇంద్రియాల వల్లే మనకు సమస్య, ఇంద్రియాల వల్ల సమస్య కాదు. ఇంద్రియ మన మనసు కోరుకుంటున్నటువంటి విషయాలు మనకు సమస్య. విషయాలంటే మళ్ళీ ఎన్నున్నాయి అక్కడ, బోలెడు విషయాలు ఏం లేవు. మన శరీరమే రిఫరెన్స్, దీనికి సంబంధించిన విషయాలు రెండే ఉన్నాయి. ఒకటి వస్తువులు, ఒకటి విషయాలు. వస్తువులు మనుషులు, అంతే కదా. ఈ మనుషులంతా నా వాళ్ళు, నా బంధువులు అనేది ఒక ప్రాసెస్. ఈ వస్తువులన్నీ ఏంటి? నాకు అది అవసరం, నాకు ఇది అవసరం, నాకు ఇంత డబ్బు కావాలి, అంత డబ్బు కావాలి, సంపాదించింది అంత వేస్ట్ కాకుండా ఉండాలంటే ఇక్కడ పెట్టుబడి పెట్టాలి, రేపు నా మనవాళ్ళకో నా ముద్దు మనవాళ్ళకో పనికి వస్తుంది. ఇంతే, ఇంతకంటే ఏముంది? చిన్న మనం మనం మనమేం పెద్దగా వ్యాపించున్న వాళ్ళం కాదు. అరవై ఏళ్ళ వెనక్కి తీసుకుంటే ఏదో చిన్నగా బుడ్డగా ఒక పిండం తర్వాత ఒక ప్రాణం, ఒక ప్రాణం తర్వాత మళ్ళీ ఏదో కొద్ది గొప్ప చదువుకోవడం, తర్వాత మళ్ళీ దానికి ఏదో పెళ్ళి, దానికి ఏదో మళ్ళీ పిల్లలు, మళ్ళీ దానికి ఏదో వృద్ధాప్యం దాటిపోవడం.
ఏ శరీ ఏ శరీరానికి సంబంధించిన విషయం చెప్పినా ఇంత చిన్న విషయం తప్ప ఇంకొకటి లేదు. అందుకని భ ఆధ్యాత్మికంగా వీళ్ళు చెప్పేది ఏంటి? మానసికంగా వ్యాపించమంటాడు. మానసికంగా వ్యాపించడం అంటే ఏంటి? నువ్వు ఇంత బుడ్డ శరీరమే కాదు, నువ్వు ప్రాణమే కాకుండా మనస్సు ఉంది. నీ మనసు ఏంటి? నీ మనసు అంటే నిజంగా చెప్పాలంటే నీ రిఫరెన్స్ పాయింట్ నువ్వు తీసి పడేసావంటే నువ్వే భగవతత్వం, ఇంకంతకంటే ఏం లేదు. అందుకని నువ్వు ఒక్కసారి నీ రిఫరెన్స్ పాయింట్ను వదిలేసి చూడు, నువ్వెంత హ్యాపీగా ఉంటావో నీకే తెలుస్తుంది అనేటువంటి విషయం మీద మాట్లాడుతూ, అన్నిటికీ మూలం ఏంటి? నువ్వు విషయవాసనలు కనుక వదిలి నాకు వీటితో సంబంధం అని మళ్ళీ నిన్నేమైనా వదిలేసి హిమాలయాలకు వెళ్ళమన్నాడా? వెళ్ళమల్లా. నువ్వు ఉండు, డైనమిక్గా పనిచేయి, కానీ నువ్వు చేస్తున్న ప్రతి పని నాకేదో వస్తుందనే పాయింట్ మీద చెయ్యవాకు, అప్పుడు నువ్వు హ్యాపీగా ఉంటావు. అదే అకర్మ. ఆ అకర్మ స్థితికి నువ్వు వచ్చావంటే నీ మనసు నిశ్చలమవుతుంది, సత్యమేంటో అసత్యమేంటో గ్రహిస్తావు అని నిన్న మనం మాట్లాడుకోవడం జరిగింది. ఇప్పుడు ఏంటి ఇరవై ఒకటి ఏం చెప్తాడు? మనం ఇప్పుడు ఎవరు పనిచేసేది అంతఃకరణము శరీరాంద్ర ఇంద్రియాలను జయించిన వాడు, సమస్త భోగ సామగ్రిని పరిత్యజించిన వాడు, ఆశారహితుడు అయిన సాంఖ్యయోగి కేవలం శారీరక కర్మలను ఆచరించుచు పాపాలను పొందడు. ఎప్పుడైతే నాకు అవసరమైనవి కావాలి, అనవసరమైనవి కావాలి అని అనుకోడో అప్పుడు మరి శరీర పోషణకు కొంత కావాలి కదా, అంటే శరీరానికి సంబంధించిన పనులు జరగాలి కదా. అటువంటి వాటి వల్ల వీటికి ఎట్లాంటి నష్టము పాపాలు ఏమి అంటవు, అవన్నీ క్యాజువల్ అంట అంతే కదా. ఇప్పుడు ఆహారం తీసుకోవటము నష్టమేం లేదు, కాకపోతే నాకు ఈ పర్టికులర్ మెటీరియల్ నాకు ఆ ఫైవ్ స్టార్ హోటల్ నుంచే రావాలి అంటే అది కోరిక అవుతుంది. అలా కాకుండా టైంకి ఆహారం తీసుకోవటం అనేది అవసరమే కదా. ప్రకృతికి సంబంధించిన కార్యాలన్నీ కూడా జరిగిపోతూ ఉంటాయి. ఎందుకు జరిగిపోతుంటాయి? యోగి ఏం చేస్తాడు? సాంఖ్యయోగి అంటే జ్ఞానం ఉన్నటువంటి వాడు ఏం చేస్తాడు? శరీరం ద్వారా జరుగుతున్నాయి తప్ప ఇవన్నీ కూడా దీని వీటన్నిటికీ కారణం ఇంద్రియాలు. ఈ ఇంద్రియాలు చూస్తున్నటువంటి విషయవాసనలు, ఈ ఇంద్రియాలని విషయవాసనని నడిపిస్తున్నటువంటి మనస్సు, అందువల్ల అన్నీ కూడా మనసు ఆడిస్తున్న సంకల్పం వికల్పం అని బుద్ధికి వివేకం వైరాగ్యం కనుక ఉంటే వీటితో నాకేం సంబంధం లేదనే విషయం గ్రహించి బుద్ధితోటి ఎప్పుడూ ఎరుకలో ఉంటాడు. అందుకని ఎక్కువగా ఆధ్యాత్మికంగా వాడే పదం ఏమంటాడంటే ఎరుక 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 అంటాడు. ఎరుక అంటే ఏంటి? ఎలర్ట్గా ఉంటాం. ఏంటి ఎలర్ట్గా ఉండాలి? శరీరం కాదు, మన మైండ్ ఎలర్ట్గా ఉండాలి, విజిలెంట్గా ఉండాలి. ఆ తర్వాత ఇంకెట్లా ఉండాలి? క్వైట్గా ఉండాలి, అంతే కదా. మనసు ఎప్పుడైతే నిశ్చయం నిశ్చలంగా ఉంటుందో అప్పుడు మనం బయట పరిస్థితులను కూడా నిశ్చలంగా ప్రశాంతంగా చూస్తాం. మన మనసుకే శాంతి లేదు, మనకు ఎదురుగా కనపడుతున్న ప్రతి విషయం అశాంతిగా అవుతుంది. అందుకని ఇక్కడ చెప్పిన ఆధ్యాత్మిక సాధన ఏంటి? ఎక్కడో గుడిలో ఉన్నాడు, గోపురంలో ఉన్నాడు, తిరుపతిలో ఉన్నాడు, అయ్యప్ప దగ్గర ఉన్నాడని ఇక్కడ ఎవరు చెప్పలా. ఇప్పుడు నాలుగో చాప్టర్లో చదువుతున్నాం, ఇంతవరకు అట్లాంటి పదమే రాలా. నీ మనసును నువ్వు నిగ్రహించుకొని, నీ ఇంద్రియాలను నువ్వు నిగ్రహించుకొని, నీ కోరికలను నువ్వు నిగ్రహించుకుంటే, నీ రజోగుణము తమో గుణం కనుక తగ్గించుకుంటే, నువ్వు హ్యాపీగా సత్వగుణంలో ఉంటే నువ్వు పీస్గా ఉంటావు. అప్పుడేంటి, ఉన్నదంతా ఒకటే విషయం కదా అనేటువంటి విషయం గ్రహిస్తావు. అల్టిమేట్ పాపం ఏంటి? నేను వేరు, పరమాత్మతత్వం వేరు అనేటువంటిదే పాపం. ఇంకంతకంటే పాపపుణ్యాలంటూ ఏం లేవు. ఎప్పుడైతే నీ మనసు నిశ్చలం అవుతుందో అంతా ఒకటనేటువంటి అను వివరణకు వస్తుంది. ఆ స్థితికి నువ్వు రావాలంటే నీకు ఇచ్చినటువంటి కర్మని నీకు ఇచ్చినటువంటి కర్మని ధర్మాన్ని నువ్వు పద్ధతిగా ఆచరించాల్సిందే, ఏమి ఆశించకుండా అప్పుడు నువ్వు వస్తావు అని అంటాడు. ఎప్పుడు వస్తాడు? ఎప్పుడైతే ఈ విషయం ఎవరికి తెలుస్తుంది? నా శరీరం ఏం చే చేసేది ఏం లేదు, నా అంతఃకరణ పరిశుద్ధంగా ఉంటే ఇవన్నీ కూడా ఈ శరీరం చేసే పనులన్నీ క్యాజువల్ పనులన్నీ ఎవరు గ్రహిస్తాడు? జ్ఞాని గ్రహిస్తాడు. కాబట్టి అతనికి పాపపుణ్యాలు ఏమి అంటవని ఇరవై ఒకటిలో చెప్పాడు. ఇరవై రెండు ఏంటి? తాను కోరగుండగానే లభించిన పదార్థాలతో సంతుష్టుడైన వాడు, అసూయ లేనివాడు, హర్షశోకాది ద్వంద్వాలకు అతీతుడైన వాడు సిద్ధి ఎందును అసిద్ధి ఎందును సమదృష్టిని కలిగి ఉండును. అట్టి కర్మయోగి కర్మలను ఆచరించుచున్నను వాటి బంధాల్లో చిక్కుపడడు. ఇక్కడ అల్టిమేట్ చెప్పింది ఏంటి? సంతృప్తి కావాలి మనిషికి, అంతే కదా. సం ఏది దొరికితే అది సంతృప్తి. ఇప్పుడు సపోజ్ నాకు ఒక హెల్త్ ప్రాబ్లం, ఏదో నేను పోతుంటే ఏదైనా చిన్న యాక్సిడెంట్ అయింది అయింది నాకే ఎందుకు యాక్సిడెంట్ కావాలి అనుకు అనుకునే దానికంటే కూడా ఇంత చిన్న విషయంతో పోయింది కదా, కృతజ్ఞతలు భగవత్ భగవద్దేవా అని అనుకోగలగాలి. అంటే ఎప్పుడు అనుకుంటావు అట్లా? అంటే సంతృప్తి పడాలన్నమాట. అంటే సంతుష్టుడు ఎవరవుతాడు? కర్మయోగాన్ని ఎవడైతే ఆచరిస్తాడో వాడు సంతృప్తి పడతాడు. ఎందుకు వీడికి ఎందుకు సంతృప్తి పడతాడు? ఒకళ్ళతో పోల్చుకోడు. ఎప్పుడైతే ఒకళ్ళతో పోల్చుకోడో ఏం రాదు, ఈర్ష్య ఉండదు, అంతే కదా. అసూయ ఎందుకు వస్తుంది మనకి? మనకంటే వాడు గొప్పవాడు ఏమోనన్నప్పుడు వాడి దగ్గరికి వెళ్ళి వినయ విధేయతలు చూపించి వాడి మీద అసూయ పడతాం. మనకంటే చిన్నవాడైనప్పుడు వాడి మీద మనకు అసహ్యం పెంచుకొని ద్వేషం చూపించి చిరాగ్గా దూరం పెడతాం. అంటే దీనికి కారణం ఏంటి? వాడు ఎక్కువ వీడు తక్కువ అనేటువంటి భావం ఉంటుంది. అంటే ఏంటి? నాకేదో అక్కడికి పోతే నాకంటే ఎక్కువైన వాడు ఏదో ఇస్తాడు, నేను బాగుపడతాను, నాకంటే తక్కువ వాడు వచ్చాడు, వీడు నా దగ్గర ఏదో గాజేసుకొని పోతాడు అని వాడి మీద చిరాకు పడతాం. వాడితోనూ నాకు సంబంధం లేదు, వీడితోనూ సంబంధం లేదు, వాడిచ్చినా నాకు అవసరం లేదు, వీడికి నేను ఇవ్వాల్సి వచ్చినా నాకు సంబంధం లేదు అని ఎప్పుడైతే వాడు ఉంటాడో, సంతుష్టి పరిస్థితులు ఉంటాడో వాడికి ఈర్ష్య ఎందుకు వస్తుంది? ఈర్ష్య ఉండనే ఉండదు అంటాడు. ఆ తర్వాత ఇంకోటి ఏంటి? ఎవరైనా వచ్చి పొగుడుతాడు, పట్టించుకోడు. ఎవరైనా తిడతాడు, పట్టించుకోడు. ఆ తర్వాత ఎటువంటి పరిస్థితుల్లో కూడా వాటి బంధాల్లో చిక్కుకోడు. బంధాల్లో చిక్కుకోడు అంటే ఎవడన్నా ఒక పని చెప్పాడు, ఓహో భగవతత్వ పని జరుగుతుంది కదా నమస్కారం అని పెట్టుకుని ఆ పని మొదలుపెట్టి చేసుకుంటూ పోతాడు. వెంటనే ఇంకో గంట తర్వాత ఎవరు వచ్చి కాదులే నువ్వు చేయాల్సిన అవసరం లేదు, ఈ పని వేరే వాళ్ళకి ఇంట్రెస్ట్ చేసాములే అన్నాడు, నమస్కారం చేసుకోండి అని అంటాడు. అంటే ఏంటి? ఎవరన్నా పని ఉన్నా ఆ పని నేనే చేయాలని పనితోటి మనం మనం మన మానసిక మన పరిస్థితి ఏంది, మనం పనితో కూడా అటాచ్ అయిపోతాం. పని లేకుండా ఉండలేము, అంటే ఏదో ఒక పని జరగాల్సిందే. కానీ ఎప్పుడైతే కర్మయోగంలో నిష్ణాతుడై ఉంటాడో వాడు పనికి కూడా అతుక్కోడు. వస్తుందా పని చేస్తాడు, ఒకవేళ పని రాలేదా ఓకే అనుకుంటాడు. తర్వాత ఎవరి మీద ఈర్ష్యపడడు, ఎవరితో పోల్చుకోడు, ఏమి కావాలనుకోడు, సంతుష్టుడై ఉంటాడు. అల్టిమేట్ భగవద్గీత చెప్పింది ఏంటి? సమత్వ స్థితి. సమత్వం ఉంటేనే నువ్వేదైనా విషయాన్ని అర్థం చేసుకుంటావు. సమత్వం కావాలి అంటే అంటే ఏంటి? మన ద్వారా జరుగుతున్నది అన్నీ కూడా భగవతత్వం అనేటువంటి విషయాన్ని హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతూ సత్యమే కావాలనే విషయాన్ని కోరుకుంటూ మనసుని బయట తిప్పకుండా లోపల మనకు వస్తున్న ఆలోచనలు ఏంటి, మన కోరికలు ఏంటి, మన ఇంద్రియాలు ఏంటి అని వాటిని గ్రహించుకుంటూ ఈ ఎక్స్టర్నల్ విషయాలు ఏమన్నా వచ్చినా ఇదంతా నాకు సంబంధమైంది కాదు, అంతా ఉన్నదంతా ఒకటే తత్వం అనేటువంటి విషయంగా అనుకుంటూ సంతృప్తుడు ఎవడైతే అయి ఉంటాడో వాడు బ్యాలెన్స్గా ఉంటాడు అని అంటాడు. ఆ తర్వాత ఇంకేమంటాడు? ఏలనన ఆసక్తి దేహాభిమానము మమకారము ఏమాత్రం లేనివాడును, పరమాత్మ జ్ఞానమునంత నిరంతరము మనసును నిలగ్నమనర్చిన వాడును, కేవలం యజ్ఞార్థమే కర్మలను ఆచరించువాడు ఒక మనుషుని యొక్క కర్మలన్నీ పూర్తిగా విలీనమగును, అనగా మిగిలి ఉండవు. ఇప్పుడు మన సమస్య అంతా ఏంటి? కర్మ. అంటే కర్మ ఏంటి? మన ఎదురుగా ఒక పని ఉంటుంది, వాళ్ళు ఎవరు సరిగా చెయ్యరు, మనకు ఆ పని వచ్చు, మనం చెయ్యాలా వద్దా? చేస్తాము. ఈ చేసేటప్పుడు మనం ఏమనుకుంటాం, వాళ్ళకి ఇంట్రెస్ట్ చేసిన పని వాళ్ళు ఎందుకు పద్ధతిగా చేయడం లేదు, ఈ భారం ఈ వయసులో నాకెందుకయ్యా వచ్చింది అని మనం విసుక్కుంటూ చేస్తాం. నార్మల్గా అంతే కదా జరిగేది ఎక్కడైనా. ఇప్పుడు ఇక్కడ ఏం చేసి చెప్తున్నాడు, ఇప్పుడు ఈ పని చేద్దాము, ఎందుకు ఈ పని చేద్దామని పోతున్నాము, అవతల వాళ్ళు చేయడం లేదు కాబట్టి మనం ఎందుకు దూరి పని చేద్దాం అనుకుంటున్నాము? జస్ట్ మమకారం అంతే కదా. నీకు సొంత టైం వచ్చిన తర్వాత ఇప్పుడు ఎవరి మనసు వాళ్ళకు ఉంటుంది, ఆ మనసు ప్రకారమే వాళ్ళు ఆలోచన చేస్తారు. ఆ ఆలోచనల ప్రకారమే, అంటే ఆ మనసులో ఉన్నటువంటి వాళ్ళ చిత్తంలో ఉన్నటువంటి జ్ఞానము కోరికల ప్రకారమే వాళ్ళకి ఆలోచనలు వస్తాయి. దాని ప్రకారమే వాడు పనిచేస్తాడు. ఆ పనిని అనుసరించి ఫలితం వస్తుంది, ఆ ఫలితానికి సంబంధించి వాడు అనుభవిస్తాడు. అంటే ఏంటి, ఇక్కడ ఎవరిది వాళ్ళదే తప్ప మనం చేసేది ఏమీ లేదు. మరి మన రోల్ ఏంది? మరి సృష్టించింది మనం కాదు కదా, అదంతా కూడా భగవత్ సృష్టిలో జరిగింది కాబట్టి మనకు అవసరమై ఇదిగో చెయ్యండి అంటే తప్ప దాని జోలికి మనం వెళ్లకుండా, ఒకవేళ మనం ఏదన్నా ఏదో పొరపాటు జరుగుతుందని అనుకున్నా అంతా భగవతత్వమే కదా, ఎందుకు ఇలా జరుగుతుంది అనేటువంటి భావంతో ఉండడం బెటరు అంటాడు. ఇప్పుడు ఇంత ఆధ్యాత్మిక సంబంధం సాధన చెప్పిందంతా ఏంటి? ఏదైనా ఎక్కడన్నా చెయ్యమని చెప్పాడో? ఇక్కడ చేయడానికి ఏముందో? ఏమీ లేదు. అన్ని భావాలు ఆలోచనలే. భావాలు ఆలోచనలు అంటే జస్ట్ ఇది మనది కాదు, ఇది మనది అని మన తెలివితేటలు ఉపయోగించి మనం గుర్తించడం. ఛీ నువ్వు వద్దు, ఈ పనిలోకి నువ్వు రావద్దు అని వాళ్ళ చేత అనిపించుకోకముందే ఇది నా పని కాదు కదా అని తొలగడం మొదలుపెట్టామనుకో, అది విజ్ విజ్డమ్ అనమాట. అంటే ఏంటి అల్టిమేట్ ఇక్కడ చెప్పింది ఏంటి? విజ్డమ్ కర్మ చెప్పాడు. నువ్వు మనసుని ఇరవై నాలుగు గంటలు వాళ్ళు నన్ను అలా అన్నారు, వీళ్ళు ఇలా అన్నారు, నేను అది చేయలేకపోయినాను, ఇది చేయలేకపోయినాను అంటే ఇంకా విజ్డమ్ ఎక్కడ, ఇంకా భగవతత్వానికి వెళ్ళేది ఎక్కడ? అంటే ఇంకా రిఫరెన్స్ పాయింట్ని పట్టుకొని ఊగులాడుతున్నాం కదా. రిఫరెన్స్ అంటే ఏంటి? నేను, నా శరీరం, నా చుట్టాలు, నా బంధువులు, నా విషయాలు, నా వాసనలు, నా ఆస్తులు, నా మనవళ్ళు, మనవరాళ్ళు, ఇంతే కదా. ఇంతకంటే ఏమన్నా ఉందా? అందుకని వీటిలో నుంచి ఎవరు చెప్పకుండానే ఎవరికి వాళ్ళు బయటపడాలి. బయటపడాలి అంటే ఏం కావాలి? జ్ఞానం కావాలి. ఆ జ్ఞాన స్థితిలో మనం ఉండాలి అంటే మనం ఈ కర్మ అనేది కేవలం భగవంతుడి పని తప్ప నాకు సంబంధం లేదయ్యా, దీంతో నాకు లాభ నష్టాలు ఏం పని లేదు, ఇది నాది కాదు, నేను చేయాల్సిన అవసరం లేదు అనుకున్నప్పుడు నిన్ను ఎవరు కొట్టి పని చేయమని అడగరు కదా. అందుకని ఒకవేళ చేయాల్సి వస్తుంది పరమాత్మతత్వం అని సంతోషంగా చేస్తాం. ఒకవేళ చేయాల్సిన అవసరం లేదు, ఇది నా పని కాదు అనుకుంటాం. అంటే ఇంతకుముందు చెప్పింది ఏంది? కర్మలో అకర్మ, అకర్మలో కర్మ చూస్తాడు. ఆ చూ ఆ స్థితికి వెళితే తప్ప మనసు నిలబడే క్వశ్చన్ లేదు అన్నట్టు చెప్తున్నాడు. ఆ తర్వాత ఇంకేమంటాడు?
ఎప్పుడైతే నువ్వు ఈ భగవతత్వమే అనేటువంటి పనితో నువ్వు చేయగలుగుతున్నావో అప్పుడు ఈ కర్మ కూడా వెళ్ళి పరమాత్మతత్వంలో లీనమవుతూ ఉంటుంది. అంటే ఏంటి, మనకి మనకు చెప్పకుండానే మనకు అవసరం లేని పనులన్నీ మన దగ్గర నుంచి వెళ్ళిపోతూ ఉంటాయి. చాలామంది అంటారు ఇది నీ డ్యూటీ కదా, నీ డ్యూటీ కదా అంటాడు. అది ఒకళ్ళ పనికి ఒకళ్ళ పనికి సంబంధం లేదు, మనం డ్యూటీ అనుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే అంతా భగవతత్వ పని అన్నప్పుడు నేను పోయి ప్రత్యేకంగా చేసే డ్యూటీ ఏముంది, అటువంటి పరిస్థితులు కూడా ఉండవు. అంటే ఏంటి, కర్మలు కూడా వెళ్ళి జ్ఞానం అంటే భగవతత్వంలో లీనమైపోతాయి అంటాడు. ఆ తర్వాత ఇంకోటి ఏం చెప్తున్నాడు, ఇరవై నాలుగు, యజ్ఞ కార్యముల యందు ఉపయుక్తమగు శృవాది సాధనాలు బ్రహ్మం, హోమం చేయబడు ద్రవ్యం బ్రహ్మం, అగ్నియు బ్రహ్మము, యజ్ఞమును ఆచరించు కర్తయు బ్రహ్మము, హవనక్రియయు బ్రహ్మము, ఈ బ్రహ్మకర్మ యందు స్థితుడయుండు యోగి ద్వారా పొందదగిన యజ్ఞఫలం కూడా బ్రహ్మమే అంటాడు. అంటే ఇక్కడ చెప్పదలుచుకు చెప్పింది ఏందైనా, ఇక్కడ ఒక్క ప్రతిదీ పరమాత్మ తత్వమే అంటాడు. ఇప్పుడు యజ్ఞం చేయదలుచుకున్నాము, ఎవరు యజ్ఞం చేస్తున్నాము, కర్తగా చేస్తున్నాను అంటే మళ్ళీ దానికి సంబంధించిన ఫలము, ఫలితము, లాభాలు, నష్టాలు ఇవన్నీ వస్తాయి. యజ్ఞం అనేది చేయదలుచుకున్న పని. యజ్ఞం అంటే బ్రహ్మ భగవంతు తత్వ యజ్ఞం జరుగుతుంది. దానికి దాంట్లో వేస్తున్న పుల్లలు అవి అవి యజ్ఞమే. కొనుక్కొచ్చిన మెటీరియల్ ఏంటి, అది యజ్ఞమే. అంటే అల్టిమేట్ ఏంటి, ఉన్న ఒకటే ఒక తత్వము, అది మనకి కనపడకుండా ఉన్నటువంటి దాన్ని ఏమంటారు, అవ్యక్తమైనటువంటి భగవత్ తత్వము ఈ ఒక ప్రకృతిలాగా, ఒక ఎగ్జిస్టెన్స్ లాగా, ఒక రూపంలాగా వ్యక్తమైంది. నామరూపాలు వచ్చేమో ప్రపంచం, దాన్ని ఏమంటామంటే ఐదు ఉన్నాయి చూడండి, అస్థి, భాతి, ప్రియం, నామరూపాలు. ఇవి ఈ ఐదు సృష్టి వ్యవహారం మాట్లాడితే. మళ్ళీ సృష్టి జరిగింది అంటే ఎలా జరిగింది, ఎప్పుడు జరిగింది అని వస్తుంది. అందుకని సృష్టి జరిగిందని కూడా ఉపనిషత్తుల్లో అన్నారు. సృష్టి ఉండడం అన్నారు. ఉండడము మనకి తెలియడం, మనకు తెలియడం అంటే మనం చూసామని చెప్పిన వాళ్ళు ఎవరు లేదు, మనం గమనించాము, చూ మనం తెలుసుకున్నాము, మనం గ్రహించాము. గ్రహించేదేమో జీవత్వంలో ఉన్న పరమాత్మతత్వం మనమే. ఆ తర్వాత ఉండడం అనేది ఇప్పుడు ప్రపంచం అంతా ఉండడం. ఏముంది, నామరూపాలు, ప్రపంచంలో ఉండేటువంటి ఆ సంబంధించినటువంటి ఆలోచనలు, వాటికి సంబంధించిన వస్తువులు, ప్రపంచం, జీవత్వం, పంచభూతాలు, సారీ పంచకోశాలు, మనము, మన మనసు, మన బుద్ధి, జీవత్వం, వీటితో గ్రహిస్తాము. ఆ తర్వాత ఏంటి, అస్థి, అది అస్థి భాతి ఉన్న ప్రియం. దేనికోసం ఉన్నాం మనము, ఏదో ఒక ప్రియమో లేకపోతే ఒక ఇచ్చను, మన ద్వారా జరగాల్సిన పని ఏదో ఉండబట్టి మనం ఉన్నాం. లేకపోతే ఇరవై ముప్పై ఏళ్ళకే చనిపోయిన వాళ్ళు ఉన్నారు కదా, అరవై ఏళ్ళు వచ్చినా మనం ఏదో ఉన్నాము అంటే ఏంది, ఏదో ఒక పరమాత్మ తత్వం జరుగుతుందో లేదో ఒక ఇచ్చ కోసం ఉన్నామో తెలియదు. ఆ జరుగుతున్న ఇచ్చ మన కోసం కాదు, నాకు ఇంకేం అవసరం లేదు, చాలు, అన్నీ ఇచ్చావు, అంత తృప్తులైపోయింది, ఇంకా ఏం జరుగుతున్నా జరుగుతున్నటువంటి నీ పని అనేటువంటి భావంతో కూడా గనక ఉండడం జరిగితే ఈ నామరూపాలు అందమైపోతాయి. నామరూపాలు అంటే ఏంటంటే ప్రపంచానికి సంబంధించిన విషయాలు ఏవి మన్ని ఇబ్బంది పెట్టవు. జస్ట్ అది ఆలోచన వస్తువేగా ప్రపంచం అంటే. ఇప్పుడు మనం అనుకుంటాము నేను చాలా అటాచ్డ్ అండి అటాచ్డ్ అండి అంటారు భార్యాభర్తలు. భర్త భార్య పోయిన తర్వాత నెలలో, రెండు నెలలు, మూడు నెలలు, నాలుగు నెలలు ఆగుతాడు భర్త. తర్వాత మళ్ళీ వాడు హ్యాపీగా మళ్ళీ పెళ్లి చేసుకుంటాడు. భార్య చేసుకోదానికి అది ఇవాళ రేపు వీళ్ళు కూడా చేసుకుంటున్నారు. అల్టిమేట్ ఏంటి మరి, నిన్నటిదాకా ఉన్న ప్రేమంతా ఏమైంది? అంత అల్టిమేట్. అందుకని ఏం చెప్పారు ఉపనిషత్తుల్లోనే, ఇదంతా కూడా చిత్రదీప ప్రకరణం అన్నాడంటే ఏంటి, ఒక సినిమా లాంటిది, ఒక తెర. ఈ తెర మీద రకరకాల ఫ్రేములు వస్తున్నాయి పోతున్నాయి, ఫ్రేములు వస్తున్నాయి పోతున్నాయి. మొదట ఒక ఫ్రేమ్కి విలువ ఇచ్చేవాళ్ళం, తర్వాత ఇంకొకళ్ళకి విలువ ఇచ్చాము, తర్వాత ఇప్పుడు ఇంకొకళ్ళకి విలువ ఇస్తాము. రేపు రాబోయే కాలంలో మనం ఏమిచ్చే విలువ ఆ విలువ ఉంటుంది. అంటే ఏంటి, ప్రయారిటీస్ అన్నీ సెకండ్ సెకండ్ మారిపోతున్నాయి. ఇప్పుడు నాకు డైమండ్స్ ఉంటేనే చాలా గొప్ప అనుకున్న వాళ్ళు ఇంకొక పదేళ్ల తర్వాత డైమండ్స్ వద్దు, ఏం వద్దు, నాకు హెల్త్ బాగలేదు, పద డాక్టర్ దగ్గర తీసుకెళ్ళి చాలు అనేటువంటి స్థితికి మనం చూస్తూ ఉన్నాం చాలామందిని. అంటే ఏంటి, ప్రయారిటీస్ మారిపోతూ ఉంటాయి. మరి అలాంటప్పుడు ఈ మారిపోతున్న ప్రయారిటీస్ మొత్తం టోటల్గా ప్రకృతే. మనం కూడా we are part and part part of ప్రకృతి. మారకుండా ఉన్నది ఏంటంటే నిత్యం, నిత్యమైంది భగవతత్వం. అంటే ఏంటి, మనకి ఇప్పుడు సపోజ్ మన కరోనానే ఉంది, కరోనా సృష్టి జరగడము పరమాత్మతత్వమే, మళ్ళీ దానికి డ్రగ్ కనిపెట్టడం పరమాత్మతత్వమే. తర్వాత ఏదైనా ఒక సమస్య వస్తుంది, మళ్ళీ పరిష్కారం మనకే వస్తుంది. అంటే అల్టిమేట్ ఏంటి, ఇదంతా శాశ్వతం కాదనేటువంటి విషయాన్ని నువ్వు అనవసరంగా ఇబ్బంది పడకుండా ఉండొద్దు అనేటువంటి విషయం చెప్పడం కోసం మాత్రమే ఇది చెప్పటం జరిగింది. అల్టిమేట్ ఏంటి, ఉన్నదంతా ఒకటే జ్ఞానం. ఎవరి జ్ఞానం వాళ్ళ దగ్గరే ఉంది. కాకపోతే అందరి దగ్గర ఉన్నది ఒకటే మనసు. కాకపోతే ఈ మనసు ఏంటి, ఈ శరీరానికి అంటుకోనున్నటువంటి చిన్న మనసుతో మనం ఉంటూ ఉన్నాం. అల్టిమేట్గా ఇక్కడ చెప్పింది, నీ మనసుని ఎక్స్పాండ్ చేసుకో, ఈ నీ శరీరం ప్రాణం మనసును దాటి ఉన్నదంతా పరమాత్మతత్వమేను. నీ మనసు మళ్ళీ అది కూడా భగవతత్వమేను. నీ మనసు చిన్న విషయాలు వదిలేస్తే ఉండేదంతా ఎక్స్పాండ్ అయ్యి ఉంటే అదే భగవతత్వంలో ఉన్న స్థితి అని చెప్తూ, యజ్ఞము బ్రహ్మమే, దాంట్లో వేసే ఆ హవిస్సు హవిస్సు బ్రహ్మమే, మంత్రాలు చదివే పంతులు బ్రహ్మమే, ఉన్నదంతా ఒకటే, ఇంకొకటి తప్ప ఇంకొకటి లేదు అన్నట్టు ఇవాళ చెప్పడం జరిగింది. ఇరవై నాలుగు, రేపు ఇరవై ఐదు, రేపు కంటిన్యూ చేస్తాం. నమస్తే. అల్టిమేట్ ఏం లేదు, టోటల్గా ఉన్నదంతా ఎంత చెప్పినా రెండన్నారు కానీ ఇంకా మనం డీప్గా వెళ్ళి అర్థం చేసుకుంటే ఉన్నది ఒకటే. ఆ మరి ఆ ఒకటే మన మనందరిలో వ్యక్తమైంది. కాకపోతే మనం ఆ విషయాన్ని కంప్లీట్గా మర్చిపోయి చెప్తాడు కదా, జగత్తు జీవుడు ఈశ్వరుడు అని. ఈశ్వరుడు అంటే ఏం లేదు, మళ్ళీ దేవుడు కాదు, ఈశ్వరుడు అంటే ఆనందం, కారణం, అది మనలోనే ఉన్నది. జగత్తు బయట మనకు కనపడుతున్నదంతా నామరూపాలు, జగత్తు అదే కదా మన టెన్షన్ అంతా. జీవుళ్ళం మనము, ఈ మూడే సత్యం అనుకుంటున్నాం, ఇవన్నీ కాదు. ఈ మూడు దాటినటువంటి నాలుగో స్థితి ఉంది, నిశ్శబ్దమైన స్థితి, నిశ్చలమైన స్థితి, అది పరమాత్మతత్వం, అది నువ్వే. కొంచెం ఈ బయట విషయాలన్నీ కొంచెం స్విచ్ ఆఫ్ చేసి చూసుకో, లోపలికి వెళుస్తూ వెళుతూ ఉంటే నీకే తెలుస్తుంది అంటాడు. అంతే కదా. ఇప్పుడు నాకు సమస్య వచ్చింది, ఎక్కడ సమస్య, నాకు ఎవరికి వచ్చింది, ఎందుకు వచ్చింది, ఈ సమస్యలో నా రోల్ ఏంది, నాది కాదు కదా, నేనేం చేయలేను కదా, అయిపోయా. అలా కాదు కదా, ఇంకేదో మనమే అంతా చేస్తున్నట్టు ఏదో ఏదో అయిపోయినట్టు గోలగోలు చేసి అనవసరంగా మనం టెన్షన్ పడి అదంతా మన హెల్త్ మీద పడేసుకొని ఇబ్బంది పడుతూ ఉంటాం. అందుకని ఇప్పుడు భగవద్గీత చెప్పిందంతా ఏంది, నీదంటూ ఏం లేదు. ఏంటి, నేనేదో చంపాను, నేనేదో చచ్చాను, తర్వాత అది చేశాను ఇది చేశాను, ఏమీ లేదు, నువ్వేమీ లేదు. నీ శరీరమే చేసి ఏదైనా చేసినా వాటికి సంబంధించిన జరిగిపోయిన విషయాలన్నీ వదిలే, వాటిని పట్టించుకోకు. జరగబోయే విషయాలంతా మాయా, ఎవరికి తెలియదు.
ప్రస్తుతం ఇప్పుడు మనం మాట్లాడుతున్నది, ఇప్పుడు ఉంటున్నది, ఇప్పుడు తింటున్నదే భగవతత్వం, అంతకంటే ఇంకే లేదు. ఆ స్థితిలో ఉండడానికి ప్రయత్నం చేయి. ఈ ప్రజెన్సే ఇప్పుడున్న సదే. అందుకని ఇప్పుడున్న విషయాన్నంతా వేస్ట్ చేసుకుంటూ రేపు ఎక్కడో ఆనందం వస్తుంది, రేపు రేపు కొన్నవన్నీ ఏదో రేపు నాకు ఉపయోగపడతాయి, వీళ్ళకు ఉపయోగపడతాయి, ఇలాంటివన్నీ ఆలోచనలు చేసి దానికోసం నీ ఎనర్జీ లాస్ చేసుకోవాకు. నీ ప్రాణశక్తిని పదిలం ఎప్పుడైతే చేసుకుంటావో నీ మనస్సు నీ ప్రాణం కలిపి పనిచేయడం మొదలు పెడతాయి. శరీరం ద్వారా ఆ జరిగే పనులన్నీ కూడా భగవతత్వ పనులు అవుతాయి. వాడికి సంబంధించిన నెగటివ్ అనేది ఏం ఉండదు. ఎందుకు నువ్వేం ఆశించటం లేదు కదా అనే విషయం చెప్పడం జరిగింది. చూద్దాం రేపు ఏం చెప్తారు. నమస్తే.